కన్యా రాశి వారికి 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా కలిసి వచ్చేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. కన్యా రాశి వారు గత కొంతకాలంగా ఏవైతే సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు వంటివి ఏవైతే పడుతున్నారో ఆ సమస్యల నుండి బయటికి వచ్చి ధనపరంగా, కుటుంబ పరంగా, అలాగే అభివృద్ధి పరంగా కూడా సత్ఫలితాలు పొందేటువంటి సంవత్సరం ఈ 2024 సంవత్సరం. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం అసలు గోచార పరంగా ఆరో స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించడం, జనవరి నుండి ఏప్రిల్ మధ్య సమయంలో గురుడు అష్టమంలో కొంత ప్రతికూలంగా ఉండడం, మే నుండి డిసెంబర్ వరకు గురుడు భాగ్యంలో పూర్తిగా అనుకూలంగా వ్యవహరించడం, అలాగే విశేషించి కన్యా రాశి వారికి జన్మస్థానంలో కేతు, కళత్రంలో రాహు ప్రభావం ఉండడం చేత కన్యా రాశి వారికి 2024 గ్రహస్థితిలో మార్పు తెచ్చేటువంటి సంవత్సరం, అభివృద్ధి కలిగించేటువంటి సంవత్సరం, కలిసి వచ్చేటువంటి సంవత్సరం తెలియజేస్తున్నాను. కన్యా రాశి వారికి ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం అనుకూల మరియు శుభ ఫలితాలు స్పష్టంగా కనపడుతున్నాయి. కన్యా రాశి నిరుద్యోగులకి ఉద్యోగపరంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. అలాగే కన్యా రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపారంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి స్పష్టంగా కనపడుతుంది. కన్యారాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కెరియర్ పరంగా ఉన్నటువంటి అనేక సమస్యలు ద్వితీయార్థంలో తొలగిపోవడం, అలాగే కెరియర్ పరంగా అభివృద్ధి కనపడడం స్పష్టంగా ఉంది. కన్యా రాశి వారి ప్రమోషన్లు, ధనలాభం వంటివి, అలాగే ఉద్యోగ మార్పులు, ఇంకా ఉన్నత పదవులు సంపాదించేటువంటి ఉద్యోగ ప్రయత్నాలు వంటివి కూడా ఈ సంవత్సరం సఫలీకృతం అవుతాయి. కన్యా రాశి వ్యాపారస్తులకి అప్పుల బాధ నుంచి బయటికి రావడం, వ్యాపారపరంగా లాభాల్లోకి అభివృద్ధిలోకి రావడం స్పష్టంగా గోచరిస్తుంది. విదేశీ ప్రయత్నాలు వంటివి, విదేశీ ఉద్యోగాలకి ప్రయత్నాలకి చేసేటువంటి విషయాలు కావచ్చు, విదేశాల్లో చేసేటువంటి లావాదేవీలన్నీ కూడా కలిసి వస్తాయి. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం విశేషించి ద్వితీయార్థం ఇన్వెస్ట్మెంట్ల పరంగా, అలాగే రియల్ ఎస్టేట్ పరంగా, అలాగే షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ పరంగా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగా కలిసి వస్తుందని సూచిస్తున్నాను.
కన్యారాశి స్త్రీలకి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కుటుంబంలో ఏదో ఒక సమస్య కొంత కలిచివేస్తుంది. అదే కన్యారాశి వారికి జన్మ రాశిలో కేతు, కళత్తర రాహు ప్రభావం వల్ల కుటుంబ సమస్యలు, కుటుంబంలో కొంతమంది ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి మాత్రం కనపడుతుంది. కన్యారాశి వారు కోపంతో కూడినటువంటి నిర్ణయాలు, ఆవేశపూరిత నిర్ణయాలకి మాత్రం లగ్నంలో జన్మరాశిలో ఉన్నటువంటి కేతు వల్ల కొంత ఈ నిర్ణయాలకు దూరంగా ఉన్నట్లయితే మరింత శుభ ఫలితాలు పొందేటువంటి స్థితి కనపడుతోంది. కన్యారాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉన్నాయి. కన్యారాశి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. మొత్తం మీద కన్యారాశి వారికి గత కొన్ని సంవత్సరాలతో పోల్చుకున్నట్లయితే 2024 మార్పు తెచ్చేటువంటి సంవత్సరం, అభివృద్ధి కలిగేటువంటి సంవత్సరం, అనుకున్న ఫలితాలు పొందేటువంటి సంవత్సరంగా సూచిస్తున్నాను. కన్యా రాశి వారు విశేషించి 2024 సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించడం, గురు దక్షిణామూర్తి స్తోత్రం వంటివి పఠించుకోవడం, నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, విఘ్నేశ్వరుణ్ణి, సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం వల్ల మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందుతారని తెలియజేస్తున్నాను.